హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు వచ్చేసి ఇడ్లీలోకి Chutney చేస్తున్నాను అండి. ఇడ్లీ Chutney చాలా చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ ప్రాసెస్లో చేసుకుంటే మాత్రం ఇడ్లీ 2 ఇడ్లీ 3 ఇడ్లీ తినేవాళ్ళు ఈ Chutney కోసమైనా కానీ ఎక్స్ట్రా వేసుకుంటారండి. చూద్దాం రండి. చూడండి, ముందుగా పచ్చిమిర్చి తీసుకున్నాను. మనం కారానికి సరిపడా తీసుకోవాలి. నేను కొంచెం కారం ఎక్కువ వేస్తున్నానండి. ఇవి తీసుకున్నాను. పచ్చిమిర్చి వచ్చేసి ఒక హాఫ్ ఆనియన్ తీసుకున్నాను. చిన్న సైజు ఆనియన్ ఒకటి తీసుకున్నాను అనమాట. నేను పెద్దది కాబట్టి ఒక హాఫ్ అని చెబుతూ ఉన్నాను. పుట్నాల పప్పు అండి, మనం చట్నీకి వేస్తాం కదా శనగపప్పు, పుట్నాల పప్పు. చూడండి, వేరుశనగపప్పు, 2 చిన్నులపాయలు అండి, రెండే తీసుకున్నాను, ఎక్కువ వేసుకోవద్దు, స్మెల్ వచ్చేస్తుంది. పచ్చి కొబ్బరి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మనము పచ్చిమిర్చి ఫ్రై చేసుకునే దానికి చిన్న బాండలు ఒకటి తీసుకోవాలండి. అవి మనకి కట్ చేసేస్తే మనకు మీద పడకుండా ఉంటాయి. పచ్చిమిర్చి అనేది ఆయిల్లో వేస్తే పేలుతాయి కాబట్టి దీనిలోనే ఆయిల్ వేసుకుందామండి. కొంచెం కొంచెం ఆయిల్ ఒక స్పూన్ వేసాను. దీనిపైన మనం తీసుకున్న ఈ వేరుశనగపప్పు అనేవి వేసేసుకున్నాము. మాడితే మాత్రం Chutney టేస్ట్ పోయిద్దండి. మనం మాడకుండా ఫ్రై చేసుకోవాలి, వేరే ఫ్లేవర్ వచ్చేసిద్ది. ఈ వేరుశనగపప్పు మాడినాయి అంటే మాడకుండా మనం ఫ్రై చేసుకోవాలి, అంతేను. ఇవి స్టవ్ పైన పెట్టేసుకున్నాం. పెట్టేసుకొని ప్లేట్ అనేది దానిపైన పెట్టేసుకున్నామండి. ప్లేట్ పెడితే మీద పడకుండా చూడండి, ఇలా ఫ్రై అయితే చాలు. ఒక 2 నిమిషాలు ఉండి ఆపేసుకుందాము. ఇంకొక 2 నిమిషాలు ఫ్రై అయితే మనకు ఆ పల్లీలు కూడా ఫ్రై అయిపోతాయి. పచ్చిగా ఉంటే టేస్ట్ బాగుండదు అనమాట. చూడండి, ఫ్రై అయిపోయినాయి కదా, ఇలా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఇవి చల్లారిన తర్వాత మిక్సీకి పట్టేసుకున్నాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం చూడండి, పల్లీలు పచ్చిమిర్చి వేసేసుకున్నాము. చల్లగా అయిపోయినాయి. ఆయిల్ ఉంటే ఏమన్నా దానిలోనే ఉంచేసేయండి, మనము తాలింపు వేసుకుంటాం కదా, అది వేసేసుకోవచ్చు. ఇది పక్కన పెట్టేసుకొని దానిలోనే చూడండి చిన్నులపాయలు, ఒక ఆనియన్ కట్ చేసాను కదా ఆనియను, ఈ పుట్నాల పప్పు, పచ్చి కొబ్బరి మొత్తం వేసేసుకున్నాము. వేసుకొని దానిలో సాల్ట్ సరిపోయినంత, తక్కువే పట్టిద్ది, ఎక్కువైతే వేసుకోవద్దు. వేసాం కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మిక్సీకి పట్టేసేద్దాం. మిక్సీకి పట్టాం కదండి Chutney, చూడండి ఇట్లా మెత్తగా పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ బౌల్లో తీసేసుకున్నాం Chutney అంతా.
చూడండి, మొత్తం ఈ బౌల్లో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీనిపైకి తాలింపు పెట్టేసుకున్నాం. దీనిలో వేసేదానికి మనం Chutney అనేది బాండల్లో మనం తాలింపు పెట్టిన తర్వాత తాలింపు బాండీలో అసలు Chutney వేయకూడదండి. చూడండి, మనం బాండీలు పెట్టేసి ఆయిల్ వేసేసుకున్నాము. కొంచెం వేసుకోవాలి ఆయిల్, ఎక్కువ అవసరం లేదు. దీనిలో చూడండి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం అన్ని తాలింపు దినుసులన్నీ వేసేసుకుంటున్నాను. అవి చిటపట అన్నాక కరివేపాకు వేసుకున్నాము. మనం బాగా ఫ్రై అవ్వాలి. ఇవి తాలింపు అనేది ఈ తర్వాత గింజలు అనేవి ఫ్రై అవుతేనే మనకు టేస్ట్. కరివేపాకు వేసుకున్నాము. స్టవ్ ఆఫ్ వేసేసుకున్నాము. ఇప్పుడు ఈ వేడిది మనం చట్నీలో వేసేసుకోవటమేను, అంతేగాని దీనిలో మనం Chutney వేయకూడదండి. ఇప్పుడు చూడండి, ఇట్లా వేసేసుకోవటమే. అలా వేసుకున్నాక ఒక్కసారి మొత్తం తిప్పేస్తే అయిపోయింది. చూడండి, Chutney రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వేడివేడిగా ఇడ్లీ పెట్టేసుకున్నామండి. పిండి మనకు సరిపోయినంత ఇడ్లీ పిండి కలుపుకుంటాం కదండి. కలుపుకున్న తర్వాత ఈ పిండి అనేది మొత్తం సాల్ట్ కలపొద్దు. సాల్ట్ కలపకుండా మనకి ఎంత కావాలనేది సపరేట్గా ఒక గిన్నెలోకి తీసేసుకొని దానిలో మనం సాల్ట్ కలుపుకో. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అండి, పులవకుండా ఉండిద్ది. సాల్ట్ కలిపామంటే పులిసిపోయిద్ది అనమాట. ఈ పిండిలో నేను సాల్ట్ కలిపేస్తాను. నేను వంట సోడా ఏమి వేయట్లేదండి, ఓన్లీ సాల్ట్ ఒకటిగా వేస్తూ ఉన్నాను. తక్కువ పట్టిద్ది, ఎందుకంటే మినప్పప్పు మనం ఎక్కువ వేసుకుంటాం కాబట్టి ఎక్కువ పట్టదు. సాల్ట్ కూడా చూసి వేసుకోండి, చట్నీలో వేసుకున్నాం కాబట్టి. బాగా తిప్పేసి ఇడ్లీ పెట్టేసుకున్నాము. ఆల్రెడీ నేను ఇడ్లీ పాత్రలో వాటర్ పోసి పెట్టేసానండి. సాల్ట్ అంతా కలిసే వరకు ఇట్లా తిప్పేసుకోవాలి. ఇడ్లీ పెట్టేసుకున్నాము. 5 నిమిషాలు ఇడ్లీ కూడా అయిపోతాయి. ఇడ్లీ Chutney కాంబినేషన్ సూపర్గా ఉండిద్ది. ఇట్లా అనేసి పెట్టేసుకున్నాం. నేను చిన్న దాంట్లోనే చిన్న పాత్రలోనే పెడతా ఉంటానండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు మనం వేడివేడిగా పెట్టుకుంటేనే ఇడ్లీ అనేది మనం తినొచ్చు. చల్లగా అయిపోతే ఇడ్లీ తినలేం కదా. 5 నిమిషాలు ఉంటే రెడీ అయిపోద్ది. 5 నిమిషాలు.
వేడి వేడి ఇడ్లీ రెడీ అయిపోయినాయండి. చూద్దాం, ప్లేట్లో పెట్టుకొని Chutney వేసుకొని టేస్ట్ ఎలా ఉండొచ్చు. ఇడ్లీ చూడండి ఎంత స్మూత్గా ఉండయో. వేడి వేడి ఇడ్లీ మనం వేడిగా ఉన్నప్పుడు ఎన్నైనా తినగలమండి. ఒక 4-5 ఇడ్లీ అయితే తినగలము. దానిలోకి Chutney వేసుకొని టేస్ట్ చూద్దాం. Chutney చూసారా ఎంత బాగా వచ్చిందో.
మనకి ఇడ్లీ పైన Chutney ఎక్కువ వేసుకోవాలండి. ఇంకా కొంచెం వాటర్ పోసుకొని చేసుకుంటే మాత్రం ఇడ్లీ పైన Chutney ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుండిద్ది. దానిలోకి ఎర్ర Chutney అండి, ఎర్ర Chutney కూడా చాలా బాగుండిద్ది. నేను ఎర్ర Chutney కావాలంటే మీరు ఒకసారి కామెంట్ చేయండి, నేను చేసి వీడియో చేసి పెడతాను. అది దోశ పైకి అయితే చాలా బాగుండిద్ది. నెల్లూరు ఎర్రకారం అంటారు కదండి, సేమ్ అదేను, నేను అదే చేశాను. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. ఆ ఇడ్లీ ఆ Chutney చూసారు కదండి. ఇడ్లీ తిన్నోళ్ళు ఎవరైనా కానీ నాకు ఇడ్లీ తినాలనిపించింది అనమాట ఎవరికైనా కానీ. ఆ చట్నీలోకి ఇడ్లీ బాగా నానిపోయి ఉండిద్దండి, నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోయిద్ది అనమాట. మనకి తినే కొంది తినాలనిపించిద్ది. మీరు కనుక ఈ వీడియో చూసుంటే ఒకసారి సేమ్ ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇడ్లీ కానీ దోశకి కానీ Chutney ఉప్మాలోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. నేను తిని చూస్తాను, చాలా చాలా బాగుందండి Chutney అయితే, చాలా పర్ఫెక్ట్గా కుదిరిందనమాట. మీకు ఈ వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఏ వీడియో నచ్చిందనేది. కిచెన్కి సంబంధించి ట్రిక్స్ కూడా పెట్టున్నానండి, ఆ ట్రిక్స్ కూడా ఫుల్ వీడియోస్ పెట్టున్నాను. మీకు నచ్చిన వీడియో ఏదనేది చూసి కామెంట్ చేయండి. చాలా చాలా టేస్ట్గా ఉంది ఇడ్లీ అయితే. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నాకు చాలా సపోర్ట్ ఇస్తూ ఉన్నారు మీరు. మీ సపోర్ట్ ఇంతే ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. సూపర్గా ఉంది ఇడ్లీ. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి మరొకసారి. బాయ్. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.